బీఆర్ఎస్ తరఫున గెలిచి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేల పదవులు పోతాయా? ఆ నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు వస్తాయా? హైకోర్టు విచారణ పూర్తయి తీర్పు వచ్చేసరికి ఎన్నాళ్ళు పడుతుందో, ఎలాంటి తీర్పు వస్తుందో తెలియదు. కానీ బీఆర్ఎస్ అధిష్టానం చేస్తున్న హడావుడి మాత్రం ఆ ఎమ్మెల్యేలకు గుబులు పుట్టిస్తోంది. గత ఏడాది డిసెంబర్లో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బొటాబొటి మెజార్టీతో గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం, దాంతో ఈ ప్రభుత్వం ఆరు నెలల కన్నా ఎక్కువ కాలం ఉండదని, త్వరలో తమ ప్రభుత్వమే వస్తుందంటూ బీఆర్ఎస్ నేతలు ప్రకటన చేస్తుండడం తెలిసిందే. దీంతో తమ ప్రభుత్వాన్ని కూలదోసేందుకు బీఆర్ఎస్ కుట్ర చేస్తోందంటూ కాంగ్రెస్ పార్టీ ఫిరాయింపులకు తెరతీసింది. ఒకరి వెనుక ఒకరుగా పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ లో చేర్చుకుంది. మూడింట రెండో వంతు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ మారాక బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకోవాలన్నది కాంగ్రెస్ వ్యూహం. కానీ అది జరగాలంటే ముప్పై ఎనిమిది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేల్లో కనీసం ఇరవై ఆరు మంది కాంగ్రెస్ లో చేరాలి. అయితే పది మంది ఎమ్మెల్యేలు చేరాక కారణాలు ఏవైనా చేరికల ఊపు తగ్గింది. మరోవైపు ఎమ్మెల్యేల ఫిరాయింపులపై బీఆర్ఎస్ అధిష్టానం దాఖలు చేసిన పిటిషన్ విచారణకు స్వీకరించిన హైకోర్టు అసెంబ్లీ కార్యదర్శికి, స్పీకర్కు నోటీసులు జారీ చేసింది. బీఆర్ఎస్ ఫిర్యాదులపై చర్యలు చేపట్టాలని ఆదేశించింది. హైకోర్టు ఆదేశాలపై ఎలా స్పందించాలన్న దానిపై స్పీకర్ ఇంకా నిర్ణయం తీసుకోలేదు. కానీ ఈ పరిస్థితుల్ని తమకు అనుకూలంగా మలుచుకున్న బీఆర్ఎస్ దూకుడు పెంచింది. ఫిరాయింపు ఎమ్మెల్యేల పదవులు పోవడం ఖాయమని, వారి నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు వస్తాయని, ప్రజలు వారికి గుణపాఠం చెబుతారని, బీఆర్ఎస్ నిలబెట్టబోయే అభ్యర్థులే గెలుస్తారంటూ ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ బల్లగుద్ది మరీ చెబుతున్నారు. తద్వారా కొత్తగా ఎమ్మెల్యేలు ఎవరూ కాంగ్రెస్ వైపు చూడకుండా కట్టడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. తమ పార్టీలో చేరిన ఎమ్మెల్యేల పదవులను కాపాడాల్సిన బాధ్యత అధికార కాంగ్రెస్ పై పడడంతో ఆ పార్టీ కొంత ఆత్మరక్షణలో పడ్డట్టే కనిపిస్తోంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తమ పార్టీలో చేరలేదని చెప్పడమే ఇందుకు నిదర్శనం. ఈ క్రమంలోనే శాసనసభ పీఏసీ చైర్మన్ గా బీఆర్ఎస్ ఫిరాయింపు ఎమ్మెల్యే అరికపూడి గాంధీని నియమించింది. అయితే ఈ నియామకంతో చోటు చేసుకున్న రగడ అంతా ఇంతా కాదు. సాధారణంగా ప్రతిపక్ష పార్టీకి చెందిన ఎమ్మెల్యేకు పీఏసీ చైర్మన్ పదవిని ఇవ్వడం ఆనవాయితీగా వస్తున్న నేపథ్యంలో గాంధీ నియామకం పట్ల బీఆర్ఎస్ తీవ్రంగా స్పందించింది. ఇది B R S M L A Padi Kaushik Reddy, Arikapudi Gandhi మధ్య ఘర్షణకు దారితీసింది. కానీ గాంధీ బీఆర్ఎస్ లోనే ఉన్నారని, పీఏసీ చైర్మన్ పదవిని ఆయనకు ఇవ్వడమే ఇందుకు నిదర్శనమని కోర్టుకు చెప్పేందుకే కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా ఇలా వ్యవహరించినట్లు తెలుస్తోంది. అయితే పార్టీలో చేర్చుకున్న వారు ఆ విషయాన్ని ధైర్యంగా చెప్పుకోలేకపోతున్నారని, అలాంటప్పుడు చేర్చుకోవడం ఎందుకంటూ కేటీఆర్ ఘాటుగానే విమర్శిస్తున్నారు. గత పదేళ్ల కాలంలో తెలంగాణ రాజకీయ పునరేకీకరణ పేరుతో బీఆర్ఎస్ ఎంతమంది ఇతర పార్టీల ఎమ్మెల్యేలను చేర్చుకుందో, ఎన్ని పార్టీలను విలీనం చేసుకుందో ప్రజలు మర్చిపోయారనుకుంటున్నారా అంటూ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది. గతంలో బీఆర్ఎస్ కూడా ఇతర పార్టీల ఎమ్మెల్యేలను చేర్చుకున్నది నిజమే అయినా ఆయా పార్టీల శాసనసభ పక్షాలను విలీనం చేసుకోవడానికి అవసరమైన సంఖ్యలో ఎమ్మెల్యేలను ఆకర్షించగలిగింది. తద్వారా వారిపై అనర్హత వేటు పడకుండా కాపాడింది. చట్టంలో లొసుగునే బీఆర్ఎస్ ఉపయోగించుకున్న ఫిరాయింపులను ప్రోత్సహించడం ద్వారా అనైతిక చర్యకు పాల్పడినా న్యాయపరంగా మాత్రం పైచేయి సాధించింది. ప్రస్తుతం కాంగ్రెస్ ఈ విషయాన్ని పదే పదే ప్రస్తావిస్తున్నా సాంకేతికంగా మాత్రం పైచేయి సాధించలేకపోతుంది. ఇదిలా ఉంటే మరో పదహారు మంది ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ నుంచి ఆకర్షించడం అంత తేలికైన పని కాదన్నది స్పష్టమవుతుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే ఫిరాయించిన ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటన్నది అర్థం కాకుండా ఉంది. చివరికి ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా నాటి టీఆర్ఎస్ ఎమ్మెల్యేల విషయంలో వ్యవహరించిన విధానాన్నే రేవంత్ రెడ్డి సర్కారు కూడా అవలంబిస్తుందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అప్పట్లో ఆ ఎమ్మెల్యేల పదవీ కాలం మరో నెల రోజుల్లో ముగుస్తుందనగా స్పీకర్ వారిపై అనర్హత వేటు వేశారు. దీంతో నాటి బాధిత పార్టీ అయిన టీఆర్ఎస్ ఫిర్యాదులన్నీ నిష్ఫలమయ్యాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు కూడా అదే విధానాన్ని కాంగ్రెస్ అవలంబిస్తుందన్న చర్చ మొదలైంది.